allu arjun episode లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ నటుడు allu arjun కు మరోసారి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని sandhya theatre లో జరిగిన తొక్కిసలాట కేసులో నోటీసులు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, అటు పోలీసుల నుంచి నోటీసులు తీసుకున్న allu arjun ఈ రోజు 11 గంటలకు విచారణకు హాజరవబోతున్నారా? ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
కంపల్సరీ రావాల్సిందే అంటూ సునీత ఇవాళ కంపల్సరీ రావాల్సిందంటూ పోలీసులు నిన్న నోటీసులు ఇచ్చారు. చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. తప్పకుండా రావాల్సిందే, ఎందుకంటే గతంలో కూడా ఒకసారి ఈయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చారు. అయితే ఈసారి మాత్రం కంపల్సరీ రావాల్సిందే, ఎందుకంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. కోర్టులో ఈ అంశం ఉన్నప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టేసి పోలీసుల్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. జనాల దృష్టిలో పోలీసులు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇదంతా జరిగిందనే విధంగా ఆ విధంగా చెప్పారు. దీంతో అటు సీఎం ఇన్వాల్వ్ కావటం ఇదంతా చాలా అటు పొలిటికల్ కూడా నడుస్తుంది. అటు బీజేపీ సమర్థిస్తుంది, allu arjun బీజేపీ సమర్థించడం, దాంతోపాటు మొన్న ఓయూ స్టూడెంట్స్ కూడా దాడి చేయటం, allu arjun ఇంటి మీద దాడులు చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, ఇదంతా ఒకవైపు పొలిటికల్ మైలేజ్ కోసం కూడా కొన్ని పార్టీలు రాజకీయం చేస్తున్నాయి. మరోపక్క పోలీసుల మీద కూడా తప్పు నెట్టేట ప్రయత్నం చేశారు allu arjun. దీంతో ఇవన్నీ బేస్ చేసుకొని పూర్తిగా విచారణ చేపట్టాలి. జనం ముందు చాలా అంశాలు ఉంచాలి, ఎందుకంటే మన మీడియాలో విడుదల చేశారు పోలీసులు. అదే అంశాన్ని జనం ముందు అసలు పూర్తి విచారణ చేసేసి తేల్చాల్సిన అవసరం ఉందంటూ పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఇది ఒక్కసారి కాదు, నాకు తెలిసి ఇవాళ కాకుండా పూర్తిగా దఫాదఫాలుగా allu arjun ని పిలుస్తారు. allu arjun ని ఈ కేసు సంబంధించి చాలా అంశాల మీద చాలా చాలా సార్లు పిలిచేటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది హైకోర్టు. ఆ 4 వారాలు అయిపోయేంత వరకు ఈయనని ఈ విధంగా విచారణ చేపడతారు. ఆ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది పోలీసుల విచారణ తేలుతుంది. దాంతో పాటు మరికొన్ని సెక్షన్లు యాడ్ చేస్తారా, లేకపోతే ఇంకా మళ్ళీ కోర్టుకు ఏం చెప్తారు, కోర్టుకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏ విధంగా వాదనలు వినిపిస్తుంది, ఆ తర్వాత మళ్ళీ హైకోర్టు మళ్ళీ ఎలాంటి తీర్పిస్తుంది. ఎందుకంటే నాంపల్లి కోర్టులో కూడా విచారణ చేయాల్సింది. నాంపల్లి కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది, ఆ తర్వాత హైకోర్టుకి ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే క్యాష్ పిటిషన్ కూడా వేశారు, ఆ కేసుతో నాకు సంబంధం లేదు, నాతో జరగనే లేదు, నా పేరు అనవసరంగా పెట్టారంటూ క్యాష్ పిటిషన్ కూడా హైకోర్టు ఇంకా విచారించాల్సి ఉంది. సో ఆ విధంగా మొత్తానికి అటు కోర్టులో ఉంది ఈ అంశం, అటు విచారణలో ఉంది, దాంతో పాటు రాజకీయంగా రకరకాల కోణాలు, అటు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఆ సినిమాలకు సంబంధించి కూడా ఈ ఎపిసోడ్ జరిగిన తర్వాత, allu arjun ఈ సంఘటన జరిగిన తర్వాత అటు ప్రభుత్వం కూడా ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవంటూ చెప్పేసింది. దీంతో వచ్చే సినిమాలకు కూడా రేపు సంక్రాంతికి వచ్చేటువంటి సినిమాలకు కూడా ఆదాయం తగ్గేటువంటి అవకాశం ఉంది. అటు సినీ ఇండస్ట్రీ కూడా ఒక విధంగా నష్టదాయకమైన చర్యలు allu arjun చేసినటువంటి అభిప్రాయం అటు సినీ వర్గాల్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు. కొంతమంది allu arjun సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది అపోజ్ చేస్తున్నారు, తిరస్కరిస్తున్నారు. అయినప్పటికీ రకరకాల మలుపులు తిరుగుతున్న allu arjun కేసు ఇవాళ విచారణకు వస్తారు. విచారణ కంపల్సరీ రావాల్సింది. లేదంటే ఆయన మరి కొంతమంది అడ్వకేట్లను కూడా పంపుతారా? ఆయన తరఫున అడ్వకేట్లను పంపితే ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే రాత్రి allu arjun అడ్వకేట్లతో కూడా సమావేశమయ్యారు చాలా సుదీర్ఘంగా.